దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు జాషువా శ్రీధర్. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మన దేవాది దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేయుచున్నాను. 2025వ సంవత్సరము ఫిబ్రవరి నెల 11వ రోజున దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగాను ఈరోజు వాగ్దానము అదేమనగా 2వ పేతురు 3వ అధ్యాయము 14వ వచనము ఇలా రాయబడి ఉన్నది. ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. అవును, మనము దేవుని దృష్టికి ఎప్పుడు కూడా ఎటువంటి నిందలు మన మీద లేకుండా, ఎటువంటి తప్పులు మన మీద లేకుండా ఆయన దృష్టికి మనము ఎప్పుడు మంచివాళ్ళుగా తయారయ్యి, అంటే నటన కాకుండా మంచివాళ్ళుగా మనము ఆయనకి ఎప్పుడు కూడా దేవుని బిడ్డలుగా మనం కనపడాలి. మనుషుల్ని మనం మోసం చేయొచ్చు, కానీ దేవాతి దేవుణ్ణి మనం మోసం చేయలేము. ఆయన కళ్ళు కప్పి మనము ఏమీ చేయలేము. ఎటువంటి నిందలు లేకుండా, ఎటువంటి అల్లర్లు లేకుండా దేవుని రాజ్యమునకు చేరాలంటే మనము విధేయులైన బిడ్డలుగా మనము జీవించాలి. వాక్యము అదే చెప్తుంది. మీరు గమనించి ప్రతిరోజు మోకరిల్లి ప్రార్థన చేస్తూ మీ అవసరతల కోసము, మీ ఇరుగు పొరుగు వారి కోసము, మీ సంఘము కోసము, మీ సంఘ కాపరి కోసము ఎల్లవేళలా ప్రార్థించాలి. మరియు మనం చేయుచున్న ఉద్యోగాలు మనకు ఇచ్చిన మన యజమానులు వారి కోసం కూడా తప్పకుండా ప్రార్థన చేయాలి. వారి మంచి మనస్సులై మనల్ని ప్రేమించినట్లయితే మనం ఆరోగ్యంగా సంతోషంగా ఉంటాము. దేవుని వాక్యము తెలియజేసిన ప్రకారంగాను ఈ యొక్క పరిశుద్ధ వాక్యము తండ్రి అయిన పాద సన్నిధికి చేర్చుతూ ఈ వాక్యమును ముగించుతున్నాను. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మలను ఆరోగ్యంగాను ఉజ్జీవనమైన లేడి పిల్లల వలె మమ్మలను చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మాకున్న ఇబ్బందులను తొలగించి మీ యొక్క దృష్టికి మేము నిష్కలంకులుగాను ఉండడానికి మాకు అటువంటి సహాయమును అనుగ్రహించండి. ఎటువంటి నిందలు లేకుండా, ఎటువంటి అవంతరాలు, ఎటువంటి కీడు లేకుండా మాపై ఉండి తండ్రి, మాకు ఎటువంటి మా మీద ఎటువంటి అల్లర్లు కానీ ఏమీ లేకుండా మమ్మలను సంరక్షించి కాచి కాపాడుతున్నందుకు మీకు వందనములు తండ్రి. మేము చేయుచున్న ఉద్యోగాల్లో కానీ, మేము చేయుచున్న పనుల్లో కానీ, మేము చేయుచున్న ప్రయాణంలో కానీ ప్రతి ఒక్క సమయంలో మమ్మలను కాచి కాపాడుతున్నారు. గడిచిన దినంలో నుండి ఈ దినంలోకి మమ్మలను సజీవంగా ఉంచినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే పుట్టినరోజులు జరుపుకుంటున్నారు, వివాహం జరుపుకుంటున్నారు, వివాహ రోజును జరుపుకుంటున్నారు, ఎంతమంది అయితే సంతోషంగా ఆనందంగా మిమ్మల్ని స్తుతిస్తున్నారు, ఎంతమంది అయితే ఈ చివరి రోజు అని ఈ లోకంలో, ఈ ప్రపంచంలో ఇదే చివరి రోజు అని ఈ రోజున మీ దగ్గరకు రానయున్న, మీ పరదేశకు రానయున్న బిడ్డలను, వారి కుటుంబాలకు ఓదార్పును, ఆనందమును, మరొక జీవము ఉన్నది, ఈ శరీరానికి ఇదే జీవం కాదు అని తెలుసుకునడానికి వారికి సహాయం అందించండి. ప్రతి ఒక్క బిడ్డకి మీ ఆశీర్వాదములు, మీ కృపను మెండుగా దయచేసి అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, మీ యొక్క రెండవ రాకడ సమయానికి మేమంతా సిద్ధపడి ఆ రాజ్యమునకి, నిత్య రాజ్యం అనే రాజ్యమునకి మేము రావటానికి అర్హులుగా మమ్మలను మేము చేసుకునడానికి అటువంటి కృపను మాకు దయచేయండి ప్రభువా. ఈ యొక్క గల్ఫ్ దేశాల్లో చేయుచున్న బిడ్డలను ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఎదురు చూస్తున్నారు. నాయన సహాయం చేయండి, వారి అవసరములను తీర్చండి, వారి కోరికలను మాన్పి వారికి సంపూర్ణ ఆనందమును వారికి దయచేయండి. గొప్ప సాక్షులుగా వాళ్ళు నా దేవుడు మాకు మంచి కార్యములు చేశారు అని వారు చెప్పుకోవడానికి వారికి అటువంటి ఆరోగ్యమును, ఆ మనసును వారికి దయచేయండి ప్రభువా. ఇక్కడున్న బిడ్డలందరికీ తోడుగా నీడగా ఉంటారని, నా దేశాన్ని, నా దేశ ప్రజలను, నా ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను, మంత్రులను, సీఎంలను, మెంబర్లను, అలాగే ప్రెసిడెంట్లను అందరినీ ప్రేమతో కాచి కాపాడుస్తారని, వృద్ధులను, పెద్దలను, చిన్నలను అందరికీ ఆయురారోగ్యం ఇస్తారని, మా సంఘములను, మా సంఘ కాపర్లను ప్రతిదినము కాచి కాపాడి వారి ద్వారా మేము అనేక వాక్యములు తెలుసుకోవడానికి మాకు సహాయమును, అటువంటి కృపను, అటువంటి ఆరోగ్యమును దయచేస్తారని త్వరలో రానయున్న మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము, అపవాది క్రియలు అనంతనాశము కలుగునుగాక, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. నా యొక్క ఈ టిక్ టాక్ పరిచర్యను ఫాలో చేయండి, నన్ను ప్రోత్సహించండి. మీ కామెంట్ అనే దానితో మీ ప్రార్థన అవసరతలను నాకు తెలియచేయండి. ప్రతిదినము మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుచున్నాను. యూట్యూబ్ పరిచర్యను అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, షేర్ చాట్ పరిచర్యలు మేము చేయుచున్నాము. మాకు మీ యొక్క సహాయమును, అనగా సబ్స్క్రైబ్ అనే సహాయమును మాకు అందించండి. పరలోకపు తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ను మరియు Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ రూపంగా మీ అవసరతలను తెలియచేయండి. దేవుని దీవెనలు మీకు మెండుగా ఉండాలని నా ప్రార్థన. ఆమేన్.